కంపు కొడుతున్న 56వ డివిజన్లోని పలు కాలనీలు పట్టించుకుని అధికారులు నాయకులు. హన్మకొండ పరిధిలోని 56వ డివిజన్లోని పలు కాలనీలను అధికారులు నాయకులు పట్టించుకోవటం లేదని కాలనీవాసులు విమర్శిస్తున్నారు. హన్మకొండ 50వ డివిజన్ పరిధిలోని Amaravati Nagar drivers colony 100 feet road Tulasi బార్లను ఆనుకుని ఉన్న వడ్డేపల్లి చెరువు నుంచి వస్తున్న మత్తడి నీరు తులసి బార్ శ్యామల గార్డెన్స్ మధ్యలో గల కుంటలోకి ప్రవేశించి అక్కడ నుంచి ప్రైవేట్ వ్యక్తి భూమిలో ప్రవేశించి అక్కడ ఆగి మురికి కుంటగా మారటంతో చుట్టూ ఉన్న ఖాళీలో కంపు వాసన వస్తుందని, పాములు దోమలు ఎలుకలుతో ఖాళీ వాసులకు ఇబ్బంది కలుగుతుందని, అనేక వ్యాధుల బారిన పడుతున్నారని వారు విమర్శించారు. కాలనీల మధ్య మత్తడి చేరటంతో బురద కుంటగా మారి వాసన కంపు కొడుతుందని, ప్రైవేట్ వ్యక్తులు ఆ భూమిని చదును చేయకపోవటంతో పాటు మండే మట్టిని ఇవ్వకపోవటంతో మురికి కుంటగా మారి కాలనీవాసులకు ఇబ్బంది కలుగుతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. Municipal commissioner, Wardhannapet MLA Nagaraju, corporator Phirangi Sunil కుమార్ని ఇతర అధికారులు పట్టించుకుని వాళ్ళ ఇబ్బందులను కలగకుండా చూడాలని వారు విజ్ఞప్తి చేశారు.
కార్పొరేటర్ గారు శ్రీ సునీల్ కుమార్ గారు, 56వ డివిజన్ మాది.
ముగ్గు నీరు బాగా జమ అయ్యి మొత్తం వాటర్ స్టాగ్నేట్ అయ్యి మాకు కంపు వాసన వస్తుంది, దోమల బాధ తప్పడం లేదు. ఎవరికి రిపోర్ట్ చేసినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు దీన్ని. ఏమన్నంటే కార్పొరేటర్ గారికి చెప్తే అది ప్రైవేట్ ల్యాండ్ కదా, మనం ఏం చేయలేము అంటున్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కొద్దిగా ప్రాబ్లం సాల్వ్ చేసే విధంగా చూడాలని మనవి.